ఓజిలి మండల సర్వసభ్య సమావేశం మండల పరిషత్ కార్యాలయం నిర్వహించారు. ఎంపీపీ అరుణారెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంపీడీఓ నారాయణ రెడ్డి ఈ కార్యక్రమాన్ని అజెండా ప్రవేశపెట్టారు. పలువురు ఎంపీటీసీ సభ్యులు ఈ కార్యక్రమంలో చర్చించారు. పలు సమస్యలపై గళమెత్తారు. సమస్యలు పరిష్కరించాలని సూచించారు.
Five lakhs five thousand above మనం ఖర్చు పెట్టడానికి లేదు కాబట్టి మీరు తీర్మానిస్తే, ఎందుకంటే డ్రైన్ క్లీన్ చేసినప్పుడు ఆ స్కిట్ కూడా మళ్ళీ మనం దాన్ని ట్రాక్టర్ పెట్టి మళ్ళీ బయటికి తరలించాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఇది మనుషులతో కుదరదు. కాబట్టి మీరు తీర్మానం ఇవ్వండి, చేయించండి. ఇది చేస్తేనే మనం ఎన్ని చేసుకున్నా కూడా మళ్ళా కూడా రాబోయే రోజులు కూడా వర్షాలు పడే అవకాశం ఉంది, మీకు తెలుసు. ఇప్పటికే మనకు వర్షాలు పడ్డాయి, అన్ని చోట్ల కూడా శానిటేషన్ మనం అన్ని చేసాం. చేసినా కూడా ఇది చేయకపోతే వ్యర్థం, ఉపయోగం లేదు. కాబట్టి దయచేసి ఈ రెండు విషయాల్లో గౌరవ సర్పంచులు అదేవిధంగా సెక్రటరీ కోఆర్డినేషన్ చేసుకుని చేసి చేయాలని చెప్పి అందరినీ కోరుతూ, మళ్ళీ మనకి త్వరలోనే నాకు తెలిసి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో కూడా మనం కొంత అమౌంట్ కూడా మనకి ఫిఫ్టీన్ ఫైనాన్స్ గ్రాంట్ మనకి అడ్జస్ట్ అవుద్ది. కాబట్టి ప్రతి పంచాయతీలో అయితే మీకు ఎక్కడైతే పంచాయతీలు సర్పంచ్ మీ మాట వినరో మాకు చెప్పండి, మేము మాట్లాడతాం, ఇబ్బంది లేదు. ఇది మన అందరి కోసం, ఎందుకంటే ముందుగా ప్లాన్ కానీ చేసుకోకపోతే ఇబ్బంది కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పి సర్పంచ్ అందరూ కూడా, కొంతమంది సర్పంచ్లు రాలేదు కాబట్టి వాళ్ళు మీరు మాట్లాడండి, ఆడ కానీ మీరు కానీ అంటే రెస్పాండ్ కాకపోతే మేము మాట్లాడతాం, ఇబ్బంది లేదు. కాబట్టి అందరూ అర్థం చేసుకోవాలని చెప్పి అందరూ కోరుతూ అందరూ కూడా హాజరయ్యారు. అధికారులు కూడా అందరూ కూడా వివరించారు. ఎందుకంటే ఇది గత ప్రతి మూడు నెలలకు ఒకసారి జరిగే మీటింగ్ జనరల్ బాడీ మీటింగ్ మీకు తెలుసు. ఇదే ఇదే విధంగా మనకి పంచాయతీలు కూడా మనం పెట్టుకుంటాం. గ్రామ పంచాయతీలో మనకి ఆ గ్రామ పంచాయతీలు ఉండే లిమిట్, ఎందుకంటే వార్డు మెంబర్లు కావచ్చు, సర్పంచ్లు, అక్కడ ఉండే ఎంపీటీసీ వాళ్ళ వాళ్ళ వరకు పెట్టుకుంటాం. కానీ మండలంకి వస్తే అట్ట కాదు కదా, మండల లెవెల్లో ఉండే అందరూ కూడా గౌరవ జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, అధికారులు వచ్చినప్పుడు ఈ మూడు నెలల మధ్య కాలంలో మన గ్రామ పంచాయతీలో జరిగిన అభివృద్ధి కార్యక్రమం సంబంధించి కానీ మండలంలో అధికారులు కూడా చక్కగా వివరించారు. కాబట్టి ఇక మీదటైనా కానీ ఇది గైరాజు అనేది అది అది కరెక్ట్ కాదు, అది అర్థం చేసుకొని ఈసారైనా కానీ ఫుల్ ఫ్లెడ్జ్ రావాలని కోరుతూ, ఇప్పుడైతే ఎవరైతే రాలేదు రాలేదో వాళ్ళు ఖచ్చితంగా అయితే నేనైతే ఉన్నత ఉన్నత ఉన్నతాధికారులకైతే నేను రిపోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు అందరూ కూడా హాజరైనందుకు గౌరవ ఎంపీడీ సభ్యులకి, అదేవిధంగా సర్పంచులకి, మండలంలోని అధికారులు, తర్వాత మన సొసైటీ అధ్యక్షులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
అప్పుడు ఇవ్వడం జరిగింది. అది మనకు ఈ మంత్ ముప్పయో తేదీ లోపల కంప్లీట్ చేసుకోవాలని మనకు డిపార్ట్మెంట్. ఒక్కో పంచాయతీకి మనం సర్వే వేసాం. ఒక ఆర్మేన్పాడు మేడం గారు సెలవు పెట్టినారు సార్, అది అక్కడ రీప్లేస్ చేయాలి సార్. అది అదొకటి సార్.
ఇంకోటి మేడం.
ఇంకేం ఇబ్బంది లేదు సార్, అక్కడే మాట్లాడు.
మాకు మండలంలో అరవై ఐదు పాఠశాలలు ఉన్నాయి. అన్ని పాఠశాలలు కూడా మాకు బిల్డింగులు ఉన్నాయి. కానీ ఒక రెండు పాఠశాలలు మాత్రము బాగా డైలాపిడేటెడ్ కండిషన్లో ఉన్నాయి. అవి కూడా మన ఇంజనీర్ తోటి ఎస్టిమేషన్ వేయించి అవి సౌండ్నెస్ సర్టిఫికేట్ తీసుకొని మనము
ఎక్కడ
ఆ రెండు సార్, ఒకటి దేవుని కండ్రిక, ఇంకొకటి కారూరు ఎస్టీ సార్. అది ఒక బిల్డింగ్ ఉంది సార్, ఒకటి బాగుంది, ఒకటి
రిపేర్ రిపేర్ చేస్తారు
ఒకటి బాగుంది సార్, రెండు ఉన్నాయి ఇక్కడ సార్.
ఒకసారి చేసి
గవర్నమెంట్కి కూడా తెలియజేసాం సార్. ఆ రెండు బిల్డింగ్స్ కూడా కొత్తవి ఇస్తామని చెప్పారు సార్ మన DO sir మీటింగ్లో. కాబట్టి లెటర్ కూడా పెట్టాము. కాబట్టి అందువల్ల ఈ నెలాఖరు వరకు టెన్త్ క్లాస్ సిలబస్ కంప్లీట్ చేయాలని అధికారులు తెలియజేశారు. రేపు ఒకటో తారీఖు నుంచి హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ అని ప్రత్యేకమైనటువంటి షెడ్యూల్ ఉంటుంది, దాని ప్రకారం నడుస్తుంది హై స్కూల్స్లో. అంటే ఇప్పుడున్న టైమింగ్స్కి before one hour, after one hour high స్కూల్లో మళ్ళీ ఎక్స్ట్రా వర్క్ చేయడం జరుగుతుంది టెన్త్ క్లాస్ రిజల్ట్స్ మీద. అందువల్ల మళ్ళీ మార్చి పదహారు వరకు, మార్చి పదహారు నుంచి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కాబట్టి ఖచ్చితంగా కూడా వర్క్ చేసి మంచి రిజల్ట్స్ తీసుకురావాలని అధికారులు మమ్మల్ని ఆదేశించారు. ఆ విషయాలన్నీ కూడా మేము హై స్కూల్ హెచ్ఎంస్కి మీటింగ్ పెట్టి తెలియజేయడం జరిగింది. తర్వాత మిడ్ డే మీల్స్ అంతా కూడా సజావుగానే జరుగుతుంది. అన్నీ కూడా అందరికీ గవర్నమెంట్ వచ్చినటువంటి వచ్చినటువంటి కిట్స్ అన్నీ కూడా అందరికీ విద్యార్థులకి అందించడం జరిగింది. ఇంకా అమ్మ ఒడి కూడా అది సచివాలయానికి వచ్చింది, అది అమ్మ ఒడి కూడా అందరికీ పడింది సార్. కొన్ని ఒకటి రెండు మిస్టేక్స్ ఉంటే మాకు తెలియజేశారు, వాటిని రెక్టిఫై చేయడం జరిగింది సార్.
మండల విద్యుత్ శాఖ తరఫున అందరికీ నమస్కారాలండి. ముఖ్యంగా ఈ సమా ఈ గత నెలలో సంభవించిన తుఫాన్ సందర్భంగా మన ఓజిలి మండల పరిధిలో ఒక పదిహేను విద్యుత్ స్తంభాలు పడిపోయినాయి. వాటిల్ని తిరిగి పునర్నిర్మించడంలో మా సిబ్బంది ఒకటి రెండు రోజుల్లోనే వాటిల్ని తిరిగి సరిచేసి ప్రతి గ్రామానికి, మన ఓజిలి మండలంలో ప్రతి గ్రామానికి విద్యుత్ సౌకర్యాన్ని సకాలంలో ఇవ్వగలిగారు. అదేవిధంగా మన రైతులకు సంబంధించిన ఎక్కడైనా ట్రాన్స్ఫారాలు వాటిని మరమ్మతులకు గురైనటువంటి విషయాలు చెప్తే వాటిని వెంటనే తిరిగి రీప్లేస్ చేయడం కూడా జరిగింది. ఇంకా లైన్మెన్ దృష్టికి రానాటివి కానివ్వండి, మా దృష్టికి ఏదైనా రానాటివి కానీ మన ప్రజాప్రతినిధుల ద్వారా తిరిగి మాకు తెలియజేయగలిగితే తిరిగి మా విద్యుత్ శాఖ సిబ్బంది ద్వారా తిరిగి దాన్ని మార్చగలం. ప్రస్తుతపు సీజన్లో మన రైతులు వ్యవసాయ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. వాళ్ళకి అవసరమైనటువంటి ట్రాన్స్ఫారాలు మరియు ఏదైనా లైన్ ప్రాబ్లంలు ఉంటే మాకు వెంటనే తెలియజేయగలరు అని విన్నవించుకుంటున్నాము. ఐదు సబ్స్టేషన్లు ఉన్నాయండి. కురుగొండ, ఓజిలి, ఆర్మేనపాడు, కర్రబల్లోలు, వజ్జవారిపాలెం. ఈ సబ్స్టేషన్లో మీ ఆధార్ కార్డు, మీ service number, bank book xerox కాపీలు తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మా విద్యుత్ సంస్థ సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే మన ప్రజాప్రతినిధుల ద్వారా తెలియజేయవలసిందిగా కోరుతున్నాము.